రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరగబోయే డీలిమిటేషన్ మీద జరిగినటువంటి అఖిలపక్ష సమావేశానికి మన రాష్ట్రం నుంచి ఎవరు హాజరు కాలేదు. మాట్లాడుకొని ఉమ్మడిగా ఒక అభిప్రాయానికి వచ్చి గైర్హాజరయ్యారా అన్నట్లుగా ఉంది మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల పరిస్థితి. ఇది మన రాష్ట్ర ప్రయోజనాలకి, ముఖ్యంగా మన రాష్ట్రం యొక్క ప్రాతినిధ్యం పార్లమెంట్లో తగ్గిపోవటానికి ఇది దారితీస్తుంది. రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమా, కేంద్రంలో మోడీతో దోస్తీ కోసం రాష్ట్ర ప్రయోజనాలని త్యాగం చేయదలుచుకున్నారా తెలుగుదేశం, జనసేన, వైసీపీ పార్టీలు? ప్రజలకు చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాము. దక్షిణాది రాష్ట్రాల్లో, దక్షిణాదిలోనే కాదు, ఆ మాటకు వస్తే మొత్తం ఈ ప్రాతినిధ్యం తగ్గిపోతుంది అనుకున్నటువంటి రాష్ట్రాలు అందరూ ఏదో రకంగా ప్రాతినిధ్యం ఉంది. పక్కనున్న తమిళనాడులో అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ ఇద్దరు ఉప్పు నిప్పు అయినా సరే ఇద్దరు హాజరయ్యారు. తమిళనాడులో అన్నా డిఎంకే, డిఎంకే రోజు తన్నుకుంటున్నా ఇద్దరు దాన్ని అపోజ్ చేస్తున్నారు. కేరళలో వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ ఇద్దరూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ రకంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని పార్టీలు ఒక తాటి మీదకి వచ్చి వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవటానికి నడుం కడితే, ఇక్కడ మన రాష్ట్రం వాళ్ళు మాత్రం వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. వైసీపీ మన రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, జరగకుండా కాపాడండి అని ప్రధానమంత్రికి ఒక విజ్ఞాపన పత్రం పంపింది. కనీసం ఆ మేరకు లెటర్ రాసి రాష్ట్రానికి నష్టం జరుగుతుందని చెప్పడం వరకైనా సంతోషకరమైన విషయమే. ఆ మాత్రం గళం ఇప్పారు. మరి దీన్ని వ్యతిరేకించే వాళ్ళు దానికి హాజరై ఉంటే ఇంకా బాగుండేది. అక్కడ గళం మన రాష్ట్రం తరఫున ఒకరు ప్రతినిధిగా కూడా ఉండేవాళ్ళు. తెలుగుదేశం, జనసేన వాళ్ళు దీనికి ఉద్దేశపూర్వకంగానే దూరంగా ఉన్నారు. జనసేన పవన్ కళ్యాణ్ గారు చెన్నై తమిళ వాళ్ళ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఈరోజు అన్ని మీడియాలో కూడా వచ్చింది. ఇది పార్టీ ముందు పార్లమెంట్లో పోరాడాలి, తర్వాత మీటింగ్లు పోరాటాలు అన్నాడు. మరి పార్లమెంట్లో పోరాడాలా అని ఆయన వైఖరి నిజాయితీతో చెప్పింది అయితే, ఇక్కడున్నటువంటి జనసేన, తెలుగుదేశం సభ్యులు వాళ్ళు కూడా పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మరి ఈ పార్లమెంట్ సభ్యులు లోకసభలో దీన్ని లేవనెత్తమని ఆయన వాళ్ళని ఆదేశించారా లేదా చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. ఆయన చెబుతున్న మాటే, ముందు ఆయన అక్కడ వాయిస్ వినిపిస్తే, మన రాష్ట్రం తరఫున పార్లమెంట్లో వాయిస్ వినిపించి ఆ తర్వాత ఈ సమావేశానికి కూడా వాళ్ళు హాజరయ్యి ఉంటే దానికి ఒక వెయిటేజీ, దానికి కావాల్సినటువంటి విలువ వస్తుంది. ఈరోజు ప్రజల యొక్క మనోభావం దృష్టిలో పెట్టుకొని వ్యతిరేకించలేక, దీన్ని బీజేపీని బలపరచలేక ఈ రకమైనటువంటి గోడ మీద పిల్లి వాటం, డ్యాన్స్ చేయటం అని దీన్ని కాస్త ఒక రకమైనటువంటి సర్కస్ సర్కస్ ఫీట్లు. ఈ సర్కస్ ఫీట్లు రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు డీలిమిటేషన్ గురించి మాట్లాడకుండా తప్పో ఒప్పో మనకు నష్టమా లాభమా తేల్చి చెప్పాలి. దాని బదులు డెబ్బై ఐదు సీట్లు అసెంబ్లీలో మహిళలకు పెరుగుతాయని చెబుతున్నారు. అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? మోడు మోకాటికి బోడిగుండుకి ముడేయటం అంటారు దీన్ని. అసలు మహిళల రిజర్వేషన్ల అంశమే అసలు ఇంతవరకు చర్చలోకి రాలేదు. ఇరవై తొమ్మిది నుంచి అమలు జరగవు, వాళ్లే స్పష్టంగా చెప్పారు ముప్పై నాలుగు నుంచి అమలు చేస్తామని. ముప్పై నాలుగు నుంచి కూడా అమలు చేస్తారో లేదో గ్యారంటీ లేదు. ఇంతవరకు అసలు కాన్స్టిట్యూషన్ చేంజెస్ రాష్ట్రాల ముందుకు రాలేదు. అవన్నీ కొన్ని రాష్ట్రాలు ఆమోదించి కొన్ని ఇంకా చేయలేదు. దానికి కావాల్సిన ఏర్పాటు లేదు. ఎన్నికల కమిషన్ దాని గురించి ఏం స్పందించలేదు. అంటే మహిళలకి ఆశ చూపెట్టి డీలిమిటేషన్ జరిగితే మహిళలకు మంచిది అని చెప్పి దీన్ని పక్కదారి పట్టించే ఆలోచన చేస్తున్నారు. మన రాష్ట్రంలో ఈరోజు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఈ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు నిలబడతాయా, తగ్గుతాయా, పెరుగుతాయా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఇప్పుడు బీజేపీ మోడీ చేస్తున్న ప్రతిపాదన ప్రకారం జనాభాని ప్రాతిపదికగా చేసుకుంటే మన జనాభా రేటు రెండు పాయింట్ ఐదు శాతం నుంచి ఒకటి పాయింట్ నాలుగు శాతానికి పెరుగుదల రేటు తగ్గిపోయింది. మనకి మన జనాభా ప్రకారం ఇప్పుడున్నటువంటి ఇరవై ఐదు సీట్లు ఆరు సీట్లు తగ్గి పంతొమ్మిది సీట్లే ఉంటాయని చెప్పి కొంతమంది మేధావులు, విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడున్న జనాభా పద్ధతిన తెలంగాణకి తగ్గుతాయి, తమిళనాడుకు తగ్గుతాయి, కేరళకు తగ్గుతాయి, కర్ణాటకకు తగ్గుతాయి, బెంగాల్కు తగ్గుతాయి, జమ్మూ కాశ్మీర్కు తగ్గుతాయి. ఒక్క రెండు మూడు రాష్ట్రాలకు తప్ప, జనాభా బాగా పెరిగినటువంటి రెండు మూడు రాష్ట్రాలు తప్ప ఇవి ఏటికి ప్రాతినిధ్యం ఉండదు. అందులోనూ ఇప్పుడు ఐదు వందల ఇరవై నాలుగు స్థానాలు ఉంటే దీన్ని తీసుకుపోయి ఎనిమిది వందల ముప్పై చేయాలని చెప్పి అంటున్నారు. స్థానాలు జనాభా పెరిగినప్పుడు స్థానాలు పెంచడం తప్ప రైటా కాదు, పెరిగిన స్థానాలకు అనుగుణంగా అందరికీ న్యాయం జరుగుతుందా లేదా? కానీ మా పార్టీ వైఖరి ఏంటంటే జనాభాని దీనికి ప్రాతిపదికగా తీసుకోకూడదు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల్లో దక్షిణాది రాష్ట్రాలు కానీ, బెంగాల్ కానీ, లేదా మహారాష్ట్ర కానీ కొన్ని రాష్ట్రాలు చాలా కాన్షియస్గా జనాభా నియంత్రణని పాటింపజేశాయి. జనాభా కంట్రోల్ చేసినందువల్ల జనాభా తగ్గిపోయింది. ఈరోజు ఉత్తరప్రదేశ్, బీహారు ఇటువంటి రాష్ట్రాల నుంచి జార్ఖండ్ మన రాష్ట్రానికి, కేరళకి, బెంగళూరుకి విపరీతంగా వలసలు వస్తున్నారు. అక్కడ జనాభా పెరిగి వాళ్ళకి తగిన ఉపాధి లేక వలసలు వచ్చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ వాళ్ళకి ఈ జనాభా ప్రాతిపదిక మీద స్థానాలు పెరుగుతాయి. అంటే బీజేపీ బలంగా ఉండి బీజేపీ యొక్క దాన్ని స్థానాన్ని సుస్థిరం చేసుకోవటానికి ఆ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం పెంచి బీజేపీ ఇతర పార్టీలు ఉన్న చోట జనాభా ఈ ప్రాతినిధ్యం తగ్గించడానికి కుట్ర ఇది. ఈ కుట్రగా ఆంధ్రప్రదేశ్ కూడా బలైపోతున్నది. మన వాయిస్కి గళ గళానికి విలువ లేకుండా పోతుంది. ఇప్పటికే రాష్ట్రం విడిపోయి నలభై రెండు స్థానాలు కాస్త పదిహేడు ఇరవై ఐదు కింద మారి రెండు రాష్ట్రాలు కలిసి ఉమ్మడిగా పోరాడలేని స్థితి మనలో మనం కోట్లాడుకుంటూ మన తెలుగు వాళ్ళ యొక్క వాయిస్ బలహీనపడింది. ఇప్పుడు ఈ డీలిమిటేషన్ తోటి తెలుగు వాళ్ళ వాయిస్ అస్సలు ఢిల్లీలో వినపడదు, మన మాటకే విలువ రాదు. వాళ్ళు కాళ్ళు పట్టుకొని గడ్డాలు పట్టుకొని ఏదైనా నిధులు సంపాదించడం తప్ప అభివృద్ధి జరగటానికి కూడా ఇది ఆటంకం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా ఆటంకం అవుతుంది. అందుకని జనాభాని ఒక పాలసీగా నియంత్రించినటువంటి దానికి పాపం ఆ దాన్ని ఈరోజు ఒక శిక్షగా చేయటం అనేది తప్పు. అది పాలసీగా ఉండకూడదు. ప్రోరాటా అని ఏదైతే మోడీ అమిత్ షా చెబుతున్నారో ఆ ప్రోరాటా అనేది జనాభా ప్రాతిపదిక మీద కాకుండా ఇప్పటికే ఉన్న రాష్ట్రాల సీట్ల ఆధారంగా ఈ ప్రోరాటా ఉండాలి. అంటే ఇప్పుడు ఇరవై ఐదు స్థానాలు మనకున్నాయి. ఇరవై ఐదు స్థానాల్లో రేపు ఐదు వందల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది వందల ముప్పై చేస్తే ఎంత పర్సెంటేజ్లో పెరుగుతాయో అదనంగా స్థానాలు, అదే పర్సెంటేజ్లో మనకు ఇరవై ఐదుకు పెరగాలి. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ స్థానాలు కూడా పెరుగుతాయి. మనకు ఐదు పెరిగితే వాళ్ళకి పది పెరగవచ్చు, దానికని అభ్యంతరం లేదు. అందుకని ఇప్పుడున్నటువంటి స్థానాల ప్రాతిపదిక మీద ప్రోరాటా జరగాలి తప్ప జనాభా ప్రాతిపదిక తీసుకోకూడదు. అది అశాస్త్రీయము, అన్యాయం జరుగుద్ది. భారతదేశ ప్రజల యొక్క అసమానతలు, ప్రాంతీయ అసమానతలు పెరగటానికి, దేశ ఐక్యత బలహీనపడటానికి, దెబ్బతినటానికి కారణం అవుద్ది. రేపు పొద్దున దేశ ఐక్యత ఉత్తరాది, దక్షిణాది, తూర్పు, పశ్చిమానికి అంద వస్తుందంటే దానికి అటువంటి విభజనవాదం ఒకటి వస్తే దానికి బీజేపీ కారణం అవుద్ది. ఇది రాకుండా భారతదేశం అంతా ఐక్యంగా ఒక సమగ్రమైన దృష్టితో ఉండాలని అంటే ఇప్పుడు బీజేపీ ఆలోచిస్తున్న జనాభా ప్రాతిపదిక మీద డీలిమిటేషన్ చేయకూడదు. దీనికి వ్యతిరేకంగా తెలుగుదేశం, వైసీపీ, జనసేన అందరూ ముందుకు రావాలి పోరాడేదానికి. పార్లమెంట్లో గళమెత్తాలి, వీధుల్లో గళమెత్తాలి. వచ్చే నెలలో హైదరాబాద్లో మీటింగ్ జరుపుతామని ప్రకటించారు రేవంత్ రెడ్డి గారు. మరి రేపు హైదరాబాద్ మీటింగ్ అయినా వీళ్ళు హాజరు కావాలి. హాజరు కాకపోతే మన రాష్ట్ర ప్రయోజనాల్ని కేంద్రానికి తాకట్టు, బీజేపీకి తాకట్టు పెట్టినట్టు, కేంద్రానికి కూడా కాదు, బీజేపీకి తాకట్టు పెట్టినట్టే. తెలుగుదేశం ఒక ప్రాంతీయ ప్రయోజనాల కోసం ఏర్పడి తెలుగు ప్రజల తరఫున ప్రాంతీయ ప్రయోజనాలకి, మన రాష్ట్రానికి జరిగే అన్యాయానికి వ్యతిరేకంగా ఇప్పటికే ప్రత్యేక హోదా వదులుకున్నారు, విభజన హామీలను వదులుకున్నారు, జరగాల్సినంత అన్యాయం జరిగింది, ఆర్థికంగా అన్యాయం జరిగింది, ఇప్పుడు రాజకీయంగా కూడా అన్యాయం చేయబోతున్నారు. మోడీకి భయపడి రాష్ట్ర ప్రాతినిధ్యాన్ని కుంచిస్తే దానికి తగిన ఫలితం తెలుగుదేశం పార్టీ కూడా అనుభవించాల్సి వస్తుంది. ఒక అధికార పార్టీగా ఈరోజు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు, వాళ్ళ పార్టీ దీన్ని ప్రధాన బాధ్యత తీసుకొని అన్ని పార్టీలను కూడగట్టి మన తెలుగు ప్రజల వాయిస్ను కూడా ఈ డీలిమిటేషన్లో మోడీ వాదనకు వ్యతిరేకంగా వినిపించాలి. కనీసం జగన్మోహన్ రెడ్డి రాసినట్టు ఉత్తరం రాయమనండి. జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారిని నేను pawan కళ్యాణ్ని ఉత్తరం రాయమనండి కనీసం ముందు మా అభిప్రాయం ఇదని. ఆ ఉత్తరం రాయటానికి కూడా భయపడితే ఎట్లని? ఇప్పుడు ఏదైతే pawan కళ్యాణ్ గారు చెప్పారో తగ్గదు, పార్లమెంట్లో దీని మీద పోరాడాలా తగ్గితే అన్నారో, మరి ఆ మాట మీద నిలబడైనా పార్లమెంట్లో ఈరోజు జరుగుతుంది. పార్లమెంటు పార్లమెంట్లో వాళ్ళ వాయిస్ వినిపించమనండి, అప్పుడు నిజాయితీగా అని చెప్పినట్టు లెక్క. పార్లమెంట్లో వాయిస్ వినిపించకుండా సూక్తులు చేస్తే ఉపయోగం లేదు. రాష్ట్ర ప్రయోజనాలని మీరు తాకట్టు పెట్టొద్దు అని చెప్పి కోరుతున్నాం. ఇది చాలా తీవ్రమైన సమస్య. ఇది భవిష్యత్తులో భారత ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలని దెబ్బతీసేటువంటిది కాబట్టి దీని మీద అధికార పార్టీ కూటమి ముందుకు రావాలని చెప్పి మేము కోరుతున్నాం. మరొక అంశం, రాష్ట్రంలో మత విభజన తీసుకురావటానికి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు వీళ్ళు తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా క్రైస్తవుల గురించి సర్వే, అలాగే చర్చీల గురించి సర్వే చేయటానికి తాకీదులు, మెమోలు పంపి ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చాక ఉపసంహరించుకున్నారు. ఇప్పుడు ఆ పని విశ్వ హిందూ పరిషత్ నేరుగా చేస్తున్నది. వాళ్ళ క్వశ్చనీర్ రూపొందించి ప్రతి ఊళ్ళో క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, ముస్లింలు ఎంతమంది ఉన్నారు, చర్చీలు ఎంత ఎన్ని ఉన్నాయి, ఫాదర్లు ఎంతమంది ఉన్నారు, వీళ్ళల్లో నోటలుగా ఉండే వాళ్ళని క్రైస్తవుల్ని గర్వాపసి కింద మార్చి మన వైపు తిప్పుకోగలిగిన వాళ్ళు ఎంతమంది, ఈ సమాచారం అంతా సేకరిస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. రాష్ట్రంలో రాష్ట్రంలో మత విద్వేషాలు పెంచడానికి, విభజన తీసుకురావటానికి చేసేటువంటి ఈ కుట్రల్ని రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కోవాలి, దీన్ని నిరోధించాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఎటువంటి మత ప్రాతిపదిక మీద చేసేటువంటి సర్వేలు ప్రజల మధ్య ఐక్యతను దెబ్బతీస్తాయి, మత విద్వేషాలు పెంచుతాయి. కాబట్టి ఒక లౌకిక పార్టీగా ఉండే తెలుగుదేశం, జనసేన పార్టీలు దీన్ని సమర్థిస్తాయా లేదా వ్యతిరేకిస్తాయా? ప్రభుత్వాలు ఇచ్చి మెమోలు ఉపసంహరించుకున్నప్పుడు ప్రైవేటుగా చేసేది కూడా ఇది మత విద్వేషాలు పెంచేటువంటి అలాంటి కార్యక్రమాలు చట్టరీత్యా కూడా సమంజస సమ్మతం కాదు కాబట్టి నిరోధించాలని చెప్పి మేము కోరుతున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.